ఖమ్మంలోని శ్రీనివాస్ నగర్ టైలరింగ్ వర్కర్స్ యూనియన్ సభ్యులకు ప్రభుత్వం మంజూరు చేసిన ఇళ్ల స్థలాలకు రక్షణ కల్పించాలని, ప్రభుత్వ హామీ మేరకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని టైలరింగ్ వర్కర్స్ యూనియన్ మాజీ అధ్యక్షులు ఆవుల నాగేశ్వరరావు కోరారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆవుల నాగేశ్వరరావు, యూనియన్ సభ్యులు మాట్లాడుతూ ఈ విషయాన్ని తెలియజేశారు.
దాన్ని ఆ చెట్లు కొట్టించడం జరుగుతుంది. కానీ మాకు ఇచ్చింది ప్లాట్ ఏంటంటే గుట్టలు, గుంటలు. దీనివల్ల మేము ముందుకు వెళ్ళలేకపోయాం, కట్టుకోలేకపోయాం. చాలా ఆర్థికంగా ఉన్నాము. ఎందుకంటే ఇల్లు కట్టుకోవడానికి స్తోమత లేదు. ఇప్పుడు నాగేశ్వరరావు గారు చెప్పినట్లు లేక అలా జాపం చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఏంటంటే రెంట్లకు ఉండలేని పరిస్థితి. సరే, అందులో ఏదో ఒక విధంగా అందులో ఇప్పుడు చెప్పినట్లు కబ్జా చేస్తున్నారు కనుక ఇక మనం ఏదో ఒక చిన్న రేకులు లాంటివి వేసుకుందాము అన్న ఉద్దేశంతో మేము ముందుకు వచ్చి అది ఇదేంటి క్లీన్ చేయించడానికి 2 లక్షల రూపాయలు అయ్యాయి మా అందరికీ కలిపి. తర్వాత మేమేం చేసాము, దాన్ని ఇల్లు వేసుకుందామని మొదలుపెట్టాం. మొదలుపెట్టిన తర్వాత బేస్మట్టాలు కట్టుకున్నామండి. బేస్మట్టాలు కట్టుకుంటే వచ్చి కూలగొట్టి 70 బేస్మట్టాలు కట్టుకుంటూ కూలగొట్టేశారు. మళ్ళీ కూలగొట్టిన తర్వాత సిఐ గారు ఏమన్నారు, సిఐ గారితో చెప్తే ఒకరోజు తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టారు. ఆ శ్రీనివాస గారు అనే ఒక అతనే కూలగొట్టారని కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తే చెప్పాము. అతను తీసుకెళ్ళి పెట్టారు. అతను ఒక్కరోజు ఒక పూట ఉన్నారండి, బయటకు వచ్చేసారు. తర్వాత ఏమైంది, మళ్ళీ ఆగాడు. సిఐ గారు ఏం చెప్పారు, మీకేం పర్వాలేదు, మాది హామీ, మేము మీకు హామీ ఇస్తున్నాం, మీరు కట్టుకోండి, మిగతా వాళ్ళు కట్టుకోండి, ఇప్పుడు కూలిపోయినా ఇంకా అలాంటివి ఏం జరగదు, కట్టుకోండి అన్నారు. అంటే మళ్ళీ 2 లక్షలు పెట్టి కట్టుకున్నామండి. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి అవి. మళ్ళీ వచ్చేసి నైట్ నైట్ కూలగొట్టేశారు. అంటే మేము 1 లక్ష రూపాయలు సంపాదించాలంటే ఎంత కష్టపడాలి, కూలికి వెళ్ళి పని చేసుకొని జీవించే వాళ్ళు, కుటుంబాన్ని వాళ్ళు తీసుకోవాలి, ఇల్లు కావాలి అన్న ఉద్దేశంతో. మరి పెద్దవాళ్ళం అయిపోయాం ఎప్పుడో, మరి పెద్దవాళ్ళం అయిపోయాం, ఉండాలి, మేము పెద్ద ఉద్యోగాలు చేయట్లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో కూలగొట్టారు. ఇటు 2 లక్షలు లాస్ అయినాయి, ఇటు అంటే 2 లక్షలు లాస్ అవటం వల్ల ఇప్పుడు వాళ్ళు మాకేం అధికారులు న్యాయం చేయలేదు, పోలీస్ స్టేషన్కి వెళ్తే న్యాయం చేయలేదు. మరి మాకైతే తెలియదు, మరి వీరెందుకు మాకు న్యాయం చేయలేదు, మరి ఎంఆర్ఓ గారు ఎందుకు న్యాయం చేయలేదు. తిరుగుతూ ఉన్నాం, ఛార్జీలకే మాకు కష్టం, అయినా కూడా తిరుగుతున్నాము. అయినా ఇప్పుడు ఏంటంటే ఏం ఆలోచన ప్రభుత్వం మాకు, వారు మాకు నష్టపరిహారం అనేది ఆయన ద్వారా మాకు కట్టించాలి. రెండవది, మాకు ఎవరి కూలగొట్టారో వాళ్ళందరికీ ఇల్లు శాంక్షన్ చేయించాలి. అంటే ఇది తప్పనిసరి మీ మీడియా ద్వారా మేము వేడుకుంటున్నాము. ఇది వేదంతో కూడి ఉన్న విషయమే. అంటే కొంతమైతే అక్కడ కూర్చొని ఏడ్చామండి, మా పరిస్థితులు అలాంటివి. అందుకని మీ దృష్టిలోకి ఈరోజు విసిగిపోయామండి. మాకు శక్తి లేదు, మేము పోరాటానికి కూడా లేదు, మేము వెళ్ళటానికి డబ్బులు లేవు. అందుకని విసిగిపోయి చివరికి నాగేశ్వరరావు గారు మేము అందరం కలిసి కొంచెం పెద్దలు పెద్దలు మాట్లాడారు. ఇప్పుడు మీ వల్లనైతే మీరు అందిస్తారు, మాకేదో న్యాయం జరుగుతుంది అన్న ఉద్దేశంతో మేము మీ దగ్గర రావడం జరిగింది. ఇదని మా వేదన అర్థం చేసుకొని మాకు న్యాయం చేస్తారు, ప్రభుత్వం కూడా మాకు న్యాయం చేస్తుందని నమ్ముతున్నాం. Thank you.
పరిస్థితి ఎందుకు వచ్చిందంటే 25 సంవత్సరాలు బట్టి మేము చాలా కష్టాలు పడ్డాం. మామూలు కష్టాలు కాదు ఇది. అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే పువ్వాడ నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి గవర్నమెంట్ పట్టా ఇది. ఆయన చేతుల మీదుగా గవర్నమెంట్ మాకు ఇచ్చింది పట్టా. టైలర్స్ పేదవాళ్ళకి ఇచ్చిన పట్టాలు ఇవి. అందరికీ ఉన్న వాళ్ళ లేడీస్ అందరికీ ఇప్పటికి కూడా ఆ ప్రదేశానికి వెళ్ళడానికి ఇప్పటివరకు ఎంతమంది అంటే కొంతమంది ఎందుకు కట్టుకోలేదని అంటారు. ఆ రోజున చూస్తే పరిస్థితి ఈ మెయిన్ రోడ్డు నుంచి లోపలికి వెళ్ళాలంటే దాదాపు కిలోమీటర్న్నర ఉంటుంది సార్. ఆ కిలోమీటర్న్నర లోనికి వెళ్ళాలంటే మట్టి, చెత్త చెదారం అంతా కూడా నెట్టేసుకొని లోపలికి వెళ్ళాల్సిన పరిస్థితి. అక్కడ పురుగు తిరగదు, ఏమి తిరగదు, గేదెలు, మేకలు, గొడ్లు తప్ప మనిషి అనేవాడు ఎవరు తిరగకపోవడం, చూడటం, అది శుభ్రంగా క్లీన్ చేపించడం, ఏదో పడి నడుస్తుందని తెలుస్తుంది జనానికి. 10 ఏళ్ళు అలా నడిచింది. నడిచిన తర్వాత ఏం చేసామంటే మనిషికి 1000 2000 వేసుకొని మొత్తం అందరం కలిసి మొత్తం చదును చేయించి ఒక సర్వే లాగా చేసి కొంతవరకు క్లీన్ చేసి ఆ సర్వే రాళ్ళు అద్దులు రాళ్ళు.